Hello అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే ఈరోజు సాంబార్ పెడుతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టాం. సొరకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఆలు, క్యారెట్, స్వీట్ పొటాటో, ఇంకంతే. ములక్కాయలు అయితే లేవు. అయితే కరివేపాకు వేసుకున్నాం, కొంచెం పుదీనా కూడా, పుదీనా. ఇప్పుడైతే సొరకాయ, పచ్చిమిర్చి, ఆనియన్, ఆలు క్యారెట్ కూడా వేసుకున్నాం. క్యారెట్. ఇప్పుడైతే కొంచెం అల్లం పేస్ట్ ఒక స్పూను పసుపు వేసుకున్నాం, ఒక టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం. ఇదైతే పప్పు ఉడకబెట్టుకున్నాము. ఇప్పుడు స్వీట్ పొటాటో, టమాటో కూడా వేసుకున్నాం. ఈ పప్పు అయితే మేము కందులు వేయించుకొని మేమే మిల్లు పట్టించుకున్నాము. ఫస్ట్ కందులు వేయించుకొని పప్పు చేయించుకున్నాము, అందుకని కొంచెం కలర్ మారింది. ఆ పప్పు ఉడకబెట్టుకున్నాం, అది ఇప్పుడు దానిలో వాటర్ వేసి కలుపుతున్నాం. ఇప్పుడు పప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడైతే మామిడికాయ గుజ్జు వేసుకున్నాము. కొంచెం మామిడికాయ గుజ్జు అయితే వేసుకుంటున్నాము. చింతపండు వాడుకున్న మామిడికాయ గుజ్జు. ఇప్పుడైతే కారం వేసుకున్నాం, 2 స్పూన్స్ కారం వేసుకున్నాం. చిన్న బెల్లం గడ్డ అయితే వేసుకుంటున్నాను. ఫైనల్లీ కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అయిపోయింది సాంబార్ రెడీ. సూపర్. లైక్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నా వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, కామెంట్. కొత్త వాళ్ళు సబ్, పక్కన బెల్ అయితే click. Okay friends, bye bye.